ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమునందలి ముప్పై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని శూర్పణఖ రావణుని వద్దకు వెళ్ళుట అనే కథగా విందాం. శూర్పణఖ భయంకరములైన పనులు చేసే పద్నాలుగు వేల మంది రాక్షసులను, త్రిశిరస్సును, దూషణుణ్ణి, ఖరుణ్ణి ఒక్క రాముడు చంపివేయడం చూసి మేఘం వల్లే చాలా బిగ్గరగా అరిచింది. ఆమె ఇతరులెవ్వరూ చెయ్యజాలని రాముడు చేసిన పని చూసి చాలా భయపడినదై రావణుడు పాలిస్తున్న లంకకు వెళ్ళింది. మరుత్తులు అను దేవతాగణం చేత సేవింపబడుతున్న దేవేంద్రుని వలె సమీపమున కూర్చున్న మంత్రులచే సేవింపబడుతున్న ప్రజ్వలిస్తున్న తేజస్సు గల రావణుణ్ణి ఆ శూర్పణఖ రాజభవనాగ్రమునందు చూసింది. సూర్యునితో సమానుడైన ఆ రావణుడు బంగారు సింహాసనం మీద కూర్చున్నాడు. అధికమైన నెయ్యి హోమం చేయడం చేత ప్రజ్వరిల్లుతున్న బంగారు వేదియందున్న అగ్నివలే ప్రకాశిస్తున్నాడు. సూర్యుడైన ఆ రావణుని యుద్ధంలో దేవతలు గాని, గంధర్వులు గాని, భూతములు గాని, మహాత్ములైన ఋషులు గాని జయింపజాలరు. అతడు నోరు తెరుచుకుని ఉన్న యముని వలె ఉన్నాడు. అతనికి దేవాసుర యుద్ధాలలో అనేక పర్యాయాలు వజ్ర ప్రహారం చేత గాయములు తగిలి ఉన్నాయి. ఐరావతం దంతాగ్రముల చేత పొడవగా అతని శరీరం మీద తగిలిన దెబ్బలు కాయలు కాసి ఉన్నాయి. విశాలమైన వక్షస్థలం గల వీరుడైన ఆ రావణుడు ఇరవది భుజాలతో పది తలలతో రాజలక్షణములతో ప్రకాశిస్తున్నాడు. అతని సమీపమునందున్న ఛత్ర చామరాజ్యోపకరణములు చాలా సుందరంగా ఉన్నాయి. ఆ రావణుని శరీరకాంతి నున్నని వైఢూర్య మాణిక్యము కాంతి వలె ఉంది. అతడు కాల్చి శుద్ధము చేసిన బంగారు కుండలములను ధరించాడు. అతని భుజములు అందంగా ఉన్నాయి, దంతములు తెల్లగా ఉన్నాయి. పెద్ద ముఖము గల అతడు పర్వతము వలె ఉన్నాడు. దేవతలతో యుద్ధం చేసినప్పుడు విష్ణు చక్రం చేత తగిలిన దెబ్బల ఆనవాళ్లు వందల కొలది అతని శరీరం మీద ఉన్నాయి. మహాయుద్ధాలలో అతడు ఇతరములైన ఆయుధముల ప్రహారములను కూడా పొంది ఉన్నాడు. ఆ రావణుని శరీరం సమస్త దేవతల ఆయుధముల దెబ్బలు తిని ఉన్నది. అతడు క్షోభింపచేయు శక్యం కాని సముద్రాలను కూడా క్షోభింపచేయగల సమర్థుడు. అతడు కార్యములను శీఘ్రంగా సాధించేవాడు. అతడు శ్రేష్టములైన పర్వతములను విసిరివేయగలవాడు. దేవతలను కూడా జయించాడు. ధర్మములను నశింపచేశాడు. పరభార్యాగమనము కూడా చేయువాడు. ఆ రావణుడు దివ్యాస్త్రములను అన్నింటినీ ప్రయోగించడానికి సమర్థుడు. యజ్ఞములకు విఘ్నం చేసేవాడు. నాగులు నివసించు భాగవతీ నగరానికి వెళ్ళి వాసుకుని ఓడించి తక్షకుని ప్రియురాలైన భార్యను బలాత్కారంగా తీసుకువచ్చినవాడు. కైలాస పర్వతానికి వెళ్ళి కుబేరుణ్ణి జయించి అతనికి చెందినది ఇచ్ఛానుసారం ప్రయాణం చేసేది అయిన పుష్పక విమానాన్ని అపహరించినవాడు. అతడు కోపం వచ్చినప్పుడు చైత్ర రథము అనే వనాన్ని, నందనవనమును, పద్మసరస్సును, దేవతల ఇతర ఉద్యానవనములను నాశనం చేస్తూ ఉంటాడు. శత్రువులను పీడిస్తాడు. ఉదయిస్తున్న సూర్యచంద్రులను తన బాహువులతో అడ్డుకొనగలడు. అతడు పూర్వం పదివేల సంవత్సరాలు మహారణ్యంలో తపస్సు చేసి బ్రహ్మదేవునకు తన శిరస్సులను ఖండించి సమర్పించాడు. యుద్ధమునందు ఒక మనుష్యుని వల్ల తప్ప దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచములు, పతగులు, ఉరగులు మొదలైన ఎవరి నుండి కూడా మరణం కలగకుండా వరాన్ని సంపాదించాడు. అతడు యజ్ఞములందు బ్రాహ్మణులు తీసిన హవిస్సు ఉండే పాత్రలలో పోసి పవిత్రము చేసిన సోమమును దేవతలకు చెందకుండా నశింపచేస్తాడు. పూర్తిగా వచ్చిన యజ్ఞాలను ధ్వంసం చేస్తాడు. క్రూరుడు, బ్రహ్మహత్యలు చేసినవాడు, దుష్ట ప్రవృత్తి కలవాడు, కఠినుడు, జాలి లేనివాడు, ప్రజలకు హితం కాని పనుల యందు ఆసక్తి కలవాడు, శూర్పణఖ సర్వభూతములను ఏడ్పించినవాడు, సకల లోకములకు భయం కలిగించినవాడు, శూరుడు, మహాబలశాలి అయిన సోదరుడు రావణుణ్ణి చూసింది. ఆ రావణుడు దివ్యములైన వస్త్రాలు, అలంకారాలు, పుష్పమాలలు ధరించి ఆసనంపై చక్కగా కూర్చుని ఉన్నాడు. అతడు విజృంభించిన మృత్యుదేవతకు మృత్యుదేవత వలె ఉన్నాడు. భయంతో వ్యాకులురాలైన ఆ శూర్పణఖ మంత్రులతో కూడి ఉన్న రాక్షసుల ప్రభువు, మహాభాగ్యవంతుడు, పౌలస్త్య వంశమునకు ఆనందకరుడు, శత్రు సంహారకుడు అయిన రావణుని వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికింది. నిర్భయంగా సంచరించడానికి అలవాటు పడిన శూర్పణఖ మహాత్ముడైన లక్ష్మణుడు వికృత రూపవంతురాలినిగా చేయడం చేత భయమోహములతో నిండిన మనస్సు కలదై తన దుస్థితిని చూపుతూ ప్రజ్వరిల్లుస్తున్న విశాలమైన నేత్రాలు గల ఆ రావణునితో ఈ విధంగా పలికింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ రావణుని వద్దకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పది మూడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ రావణుని నిందించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.